సార్ నమస్కారం, మీ పేరు?
పుట్టపర్తి వెంకటేశ్వర్లు అండి.
ఎవరు సార్?
కొణిజర్ల.
కొన్నేళ్ళు.
కొణిజర్ల గ్రామం, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా.
ఏ రకమే సార్ మీది ఈ సంవత్సరం?
999 Bharathi999 వేసిందండి.
ఎలా ఉంది?
మంచిగానే ఉందండి.
మంచిగా అంటే ఏం నచ్చింది మీకు?
కర్ర సైజు వచ్చింది, మంచి పట్టు కర్ర లెక్క ఉంది, మొలక శాతం కూడా మంచిగానే వచ్చింది.
కింద పడ్డదండి ఏమన్నా?
కింద పడలేదు. కింద మేము 2 ఎకరాలు వేసాం.
ఎన్ని ఎకరాలు వేసారండి? 2 ఎకరాలు వేసారు. ఎంత దిగుబడి వచ్చిందండి మీకు?
2 ఎకరాల మీద 98 క్వింటాలు వచ్చింది.
అంటే ఎకరానికి
ఎకరానికి 49 చొప్పున.
49 చొప్పున. నిజమైన దిగుబడి అండి?
ఏ నిజమే దిగుబడి.
లేదంటే మేము చెప్పిస్తున్నాం మీతో ఏమన్నా?
ఏ లేదు లేదు, అవసరం లేదు, అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు, అవసరం లేదు,
అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. రైతులకు అసలే అబద్ధం చెప్పకూడదు.
అవసరం అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు.
అండి సాగు ఎట్లా చేశారు మీరు?
సాగు ఎట్లా చేశారంటే ట్రాక్టర్తో దుక్కు దున్నిచ్చాము, ఇట్లా బోదెలు గుంజిచ్చాము.
ఒక సాలుకి మరో సాలుకి ఎంత దూరం పెట్టారు మీరు?
ఒక్క సాలుకి మరో సాలుకి 22 ఇంచుల చొప్పున సాలు సాలుకి ఎడం,
22 అంగుళాలు. ఒక గింజకి మరొక గింజకి
9 అంగుళాలు ఎడం.
ఎలా ఉంది పైరప్పుడు?
పైరు మంచిగా ఎంచేసినట్టుగా ఉంది,
ఎదుగుదల ఎలా ఉంది?
ఎదుగుదల కూడా మంచిగా ఉంది, కర్ర సైజు కూడా మంచిగా పట్టుడు కర్ర లెక్కనే ఉంది.
కర్ర సైజు ఎదుగుదల ఎలా ఉందండి?
ఎదుగుదల కూడా నా మరీ చిన్న కాదు, మరీ పెద్ద కాదు, మంచిగానే ఉంది ఎదుగుదల కూడా.
ఇప్పుడు ఈ పొలానికి మీరు వాడిన ఎన్ని కట్టలు వాడారు?
మేము ఈ 2 ఎకరాల మీద సుమారుగా 16 కట్టల దాకా వాడాము.
16 కట్టలు. ఫస్ట్ దుక్కులు ఏం వేశారండి?
డిఏపి వేసాం, 4 కట్టలు చల్లాం, దిక్కులు 28 చల్లాం, అయ్యా 4 చల్లాం.
ఎన్ని కట్టలు వేశారు? రెండోసారి అండి ఎన్ని కట్టలు వేశారు? 8 కట్టలు. మూడోసారి ఏం వేశారు?
మూడోసారి ఒక 2 20 20 ఒక యూరియా వేసాం. నాలుగోసారి ఒక 2 యూరియా, 2 సూపర్, 2 పొటాక్స్ వేసాం.
పర్లేదంటారా?
మాకైతే పర్లేదండి, దిగుబడి బాగానే వచ్చింది.
మిగతా ఏమైనా రకాలు వేసారా? ఒకటి వేసారు
నేను ఏ రకం వేయలేదండి, భారత సీడ్ వేసాను.
భారతీయ సీడే వేశారు. మిగతా రకాలకి దీనికి ఏమైనా తేడా గమనించారా మన చుట్టుపక్కల ఉన్న వాటిల్లో?
చుట్టుపక్కల ఉన్న వాటిల్లో గమనించాము, మాకు ఇదే గమనించాము.
ఏది బాగుంది?
ఫస్ట్లో వరకు అయితే ఇది కొద్దిగా సాళ్ళు వరుసలు తక్కువ అనుకుని కొద్దిగా మేము భయపడ్డాము. తర్వాత దిగుబడి కాడికి వచ్చేసరికి కొద్దిగా బలుగా వచ్చి గింజ కాటాకి వదన వచ్చింది. గింజలు కాడ సైజు ఉన్నాయి, గింజలు వాటి పక్క విత్తనాల కాడికి ఈ గింజ సైజు ఉన్నది. సైజు ఉంది, మేము కాటా పెట్టుకునేసరికి మాకు పర్వాలేదు అనేది అనిపించింది.
వేసుకోవచ్చు ధైర్యంగా.
వేసుకోవచ్చు విత్తనాన్ని.
ఒక్కొక్క గింజ కూడా మన చిటికిన వేలంత వెడల్పు ఉంది.
అదే అండి, గింజ పెద్ద లెక్క సైజు ఉండేసరికి ఒక 2 వరుసలు సాళ్ళు తక్కువైనా కాడ కైలు చేసేసరికి మాకు అది కవర్ అయింది, కవర్ అయింది.
కవర్ అయింది. ఈ విత్తనం మీద రైతుకి ఇచ్చిన సూచన సలహా ఏంటి?
రైతుకి వేసుకోవచ్చు అండి అది, దీని గురించి ఎటువంటి అభ్యంతరం ఏం లేదు.
వేసుకోవచ్చు. పురుగు ఎన్నిసార్లు మందు కొట్టారండి మీరు?
పురుగుకి సుమారుగా 2 సార్లు పురుగు మందు కొట్టానండి, ఒకసారి గుళికలు వేసాను.
గుళికలు వేశారు. పర్లేదా పురుగు?
పర్వాలేదండి, పురుగు కూడా అంతగానో ఏం ఆశించదు.
అంటే బెండుకు చివరి దాకా గింజలు వచ్చినాయి ఏమన్నా? బెండులు వదిలేసినాయి
పూర్తిగా ఏమాత్రం కూడా గింత సందు లేకుండా పూర్తిగా ఉంది గింజ.
మధ్య చేలో పోయినా కానీ.
చేలో నీకు చివరి ధరలో ఎలా ఉందో కంకి లోపల కూడా అదే అలాగనే ఉంది.
వేరే విత్తనాలకి ఏమైనా గమనించారా?
వేరే విత్తనాలకి దీనికంటే వేరే విత్తనాలు నేను ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటాం. లోపల కన్ను దరికి కంకి తేడా ఉంటుంది. ఈ సంవత్సరం కంకి తేడా లేదు.
అంటే ఇదివరకు ఎప్పుడైనా పొలం అంత దిగుబడి వచ్చిందా మీకు?
ఇదివరకు అంటే ఎప్పుడో వచ్చిందిలే కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక 3-4 ఏళ్ళ నుంచి అంత దిగుబడి రాలేదు. ఈ సంవత్సరం దిగుబడి పెరిగింది.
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 ముందుకు ఏ విత్తనం వేస్తున్నారు మళ్ళీ?
ముందుకు కూడా మళ్ళీ భారత స్వీడే వేద్దాం అనేది ఆలోచనలో ఉంది.
ఏ రకం పెడుతున్నారు?
ఇక కొంత ఇది పెడతా, కొంత 92 అనేది కూడా రెండు కూడా పెట్టాలనేది ఉంది.
చూసారా 92 మీరు విత్తనాలు?
ఆ 92 చూసాం, అది కూడా పర్లేదు అనిపించింది.
ఎట్లుంది అది? పర్లేదంటే ఏం నచ్చింది దాంట్లో?
దాంట్లో కూడా సైజు ఉంది, గింజ క్వాలిటీ ఉంది, అది కూడా పర్వాలేదు అనేది అనిపించింది. అది కొంత ఇది కొంత పెడదామనే ఆలోచనలో ఉన్నాం.
రైతులందరూ వేసుకోవచ్చండి విత్తనాలు?
ఏమో దీని కూడా డోకా లేదండి, వేసుకోవచ్చు.
Thank you.